కార్లో ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి ఇక అవని ఇంటి దగ్గర రెడీ హ్యాండెడ్గా దొరికిపోయిన పల్లవిని అయితే ఇక అవని అయితే ఈడ్చుకొచ్చి అక్షయ్ ముందు అయితే పడేస్తుంది అనమాట. ఇక అక్షయ్ అయితే ఫస్ట్ అయితే షాక్ అయిపోయి తర్వాత నిజం చెప్తావా లేక పోలీసులు పిలవమంటావా అని చెప్పేసి పల్లవి మీద అరుస్తూ ఉంటాడనమాట. ఇక ఇంతలో సుదర్శన్ కంపెనీ డీల్ కోసం వచ్చిన ఇద్దరైతే ఉంటారు కదా, వాళ్ళని తీసుకుని చక్రధర్ అయితే వస్తాడనమాట. నిజం నేను చెప్తా అల్లుడు అని చెప్పేసి వస్తాడు. రే ఏం జరిగిందో చెప్పండి రా, లేకపోతే మీ మీద క్రిమినల్ కేసు పెడతా అని చెప్పేసి వాళ్ళని అయితే కొడుతూ ఉంటాడనమాట. ఇక వాళ్ళిద్దరితో ముందుగానే చక్రధర్ అయితే మొత్తం చెప్పేసి ఇంకా అక్కడైతే నాటకం ఆడతాడనమాట. వాళ్ళిద్దరైతే సార్ క్షమించండి, మీ ఆఫీస్ షేర్లపై ఆశపడి మేమే ఆ డాక్యుమెంట్స్ పెట్టాం. అయితే సైన్ పవర్ అవని మేడం దగ్గర ఉందని తెలిసి ఆవిడ దగ్గరికి వెళ్ళాం. అవని గారు కూడా ఆ డాక్యుమెంట్స్ చూసి తీసుకున్నారు. ఇదంతా మేమే ఆశపడి చేసాం, ఇందులో పల్లవి మేడం తప్పేం లేదు సార్, మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి వాళ్ళిద్దరైతే చెప్తారనమాట. అయినా నువ్వేంటి అల్లుడు, నీ పెళ్ళాన్ని చెప్పిన మాటలు విని నా కూతుర్ని అవమానిస్తావా? మీ ఫ్యామిలీ కోసం అంత కష్టపడుతున్న నా కూతుర్ని ఇలా అందరి ముందు నిందిస్తావా అని చెప్పేసి చక్రధర అయితే అంటూ ఉంటాడనమాట. అమ్మయ్య బ్రతికిపోయాను రా అనుకున్న పల్లవి అయితే ఇంకా బాగా నటిస్తుంది అనమాట. చూసారా బావగారు, ఇప్పటికైనా మీ అనుమానం తీరిందా? మీ ఫ్యామిలీని నా ఫ్యామిలీ అనుకుని ఎంతో చేశా, అలాంటి నన్నే అనుమానించారు కదా. అవని క్రిమినల్ మైండ్ గురించి తెలిసి కూడా తన మాటలు నమ్మారు కదా. నేను ఏ తప్పు చేయలేదు, అందుకే అవని ఎన్ని మాటలు అంటున్నా ఆధారాలు అన్నీ తనకు అనుకూలంగా ఉన్నా నాకు వ్యతిరేకంగా సృష్టించిన మీరు నన్నే నమ్ముతారని అనుకున్నా, కానీ అది జరగలేదు. అందుకే ఎందుకైనా మంచిదని ఫ్రాడ్ చేసిన వీళ్ళని తీసుకురమ్మని మా నాన్నకి కాల్ చేసి చెప్పా అని చెప్పేసి పల్లవి అయితే చెప్తుందనమాట. అసలు ఏం జరిగిందంటే అవని కార్ కిస్ తీసుకొని వెళ్ళిపోగానే పల్లవి అయితే ఇక భయపడిపోతుంది అనమాట. ఖచ్చితంగా దొరికిపోతానని చెప్పేసి ముందుగానే చక్రధర్కి అయితే ఫోన్ చేస్తుందన్నమాట. డాడ్ నేను అవనికి అడ్డంగా దొరికిపోయా, పేపర్లు పెట్టింది నేనే అని తనకు తెలిసిపోయింది, నన్ను కొట్టింది కూడా, ఇప్పుడే అక్షయ్ దగ్గరికి వెళ్ళింది, ఏ తప్పు చేయని సొంత భార్యని వాడు ఎంతలా చేదరించుకున్నాడు, ఇప్పుడు నేనే తప్పు చేశానని తెలిస్తే ఊరికి వదలడు, ఈ విషయం తెలిస్తే నా మొగుడు కూడా నన్ను కొట్టి చంపేస్తాడు, నువ్వే ఎలాగైనా కాపాడాలి డాడ్, అవని నాతో నేను చేసిన తప్పులన్నీ ఒప్పిస్తుంది, ప్లీజ్ డాడ్ అని చెప్పేసి పల్లవి అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది అనమాట. దీంతో చక్రధర్ అయితే ఇక వాళ్ళిద్దరిని అయితే పట్టుకొని వచ్చి ఇక అక్షయ్ ముందు అయితే నిలబెట్టి నాటకం అయితే ఆడతారనమాట వీళ్ళంతా కలిసి. ఇక పల్లవి యాక్టింగ్ చూసిన అవని అయితే అబద్ధం, అంతా అబద్ధం, రెడీ హ్యాండెడ్గా దొరికిపోయారని ఇప్పుడు వీళ్ళు ఇలా నిందలు వేస్తున్నారు, వీళ్లతో ఈ నాటకం ఆడిస్తుంది ఈ పల్లవినే, రే నిజం చెప్పురా ఎందుకు ఇలా చేశారని చెప్పేసి సుదర్శన్ కంపెనీ వాళ్ళ ఇద్దరిని చంపలు వాయిస్తుంది అనమాట. ఏవండి నా మాట వినండి, పల్లవి వాళ్ళ నాన్నతో కలిసి ఆడుతున్న డ్రామా ఇది, మీరు ఇప్పుడు పోలీసులకు ఫోన్ చేయండి, అప్పుడు అసలు నిజాలు బయటపడతాయి, నా మాట వినండి అని చెప్పేసి అవని అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది అనమాట. కానీ అక్షయ్ మాత్రం అలానే చూస్తూ ఉంటాడు. ఇంకా అవని చెప్తూ ఉండగానే ఇక అక్షయ్ అయితే స్టాప్ it, ఇక ఆపు నీ డ్రామాలు అని చెప్పేసి అవనీనే తిడుతూ ఉంటాడనమాట. నీ క్రిమినల్ బ్రెయిన్ గురించి నాకు బాగా తెలుసు అని చెప్పేసి తిడుతూ ఉంటాడు. ఇక అవని అయితే మరి తప్పంతా వీళ్ళే చేస్తే అసలు పల్లవి నా కారులోకి ఎందుకు తొంగి చూసింది, సంతకం పెట్టారా లేదని ఇంటి వరకు ఎందుకు వచ్చిందని చెప్పేసి అవని అయితే అడుగుతుందనమాట. ఇక దీన్ని కూడా పల్లవి తనకు అనుకూలంగా నటిస్తూ ఉంటుందన్నమాట. ఆ ఫ్రాడ్ని ఆపడానికి నేను వచ్చాను, కారులో పేపర్లు తీసేద్దామని అనుకున్నా, ఇంతలో నువ్వు వచ్చావని చేయలేకపోయా, తర్వాత ఇంటికి వచ్చి ఇదే విషయం మావి గారితో చెప్దామనుకున్నా, కానీ అప్పటికే మావి గారు సంతకాలు పెట్టేశారని చెప్పేసి ఆ పల్లవి అయితే డ్రామా చెప్తూ ఉంటుందన్నమాట.
ఇక ఈ నాటకం అంతా చూసి అవనికైతే బాగా కోపం వస్తుంది అనమాట. చాలు ఆపు నీ డ్రామా, నీ చేత నిజం ఎలా చెప్పించాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి పల్లవిని అయితే కొట్టడానికి చేయొద్దు అనమాట. ఇక అది చూసి అక్షయ్ అయితే కోపడతాడు. ఏయ్ ఏంటి పల్లవినే కొట్టడానికి చూస్తున్నావా? అయినా ఇంత క్రిమినల్గా నువ్వు ఆలోచిస్తావని అనుకోలేదు. నా చెల్లిని, నాన్నని, కూతుర్ని కూడా దూరం చేశావు. ఉద్యోగంలో నుంచి పీకేస్తే మా నాన్న ద్వారా మళ్ళీ నా నెత్తినెక్కావు. వచ్చిన 2 రోజుల్లోనే ఇంత పెద్ద ఫ్రాడ్ చేసావు. ఇప్పుడు దాన్ని పల్లవి మీద నెట్టి నా దృష్టిలో పడాలని చూస్తున్నావా అని చెప్పేసి ఇక అవనినే తిడుతూ ఉంటాడనమాట. అక్షయ్ పల్లవిని సపోర్ట్ చేస్తూ అవనిని తిడుతూ ఉండేసరికి ఇక పల్లవికి కూడా బాగా ధైర్యం వస్తుంది అనమాట. అయినా ఒకటి అర్థం చేసుకోండి బావగారు, ఒకవేళ ఇదంతా నేను ఆడిన నాటకమే అయితే ఈ మొత్తం చేసింది అవని అక్క అని వీళ్ళతో చెప్పించడం ఎంతసేపు? అలా జరగలేదంటే వీళ్ళు చెప్పింది నిజమని మీకు తెలియడం లేదా అని చెప్పేసి పల్లవి అయితే అంటూ ఉంటుంది అనమాట. అవును అది కూడా పాయింట్ అన్నట్లు అక్షయ్ అయితే చూస్తూ ఉంటాడు. అది కాదండి, అలా చేస్తే ఇదంతా డ్రామా అని నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తానని వాళ్ళకి తెలుసు, అందుకే అలా చెప్పించలేదని చెప్పేసి అవని అయితే అంటూ ఉంటుంది అనమాట. ఇంతలో ఎందుకక్క నా మీద ఇలా నిందలు వేస్తావు, సాటి తోడకూడలని కూడా చూడకుండా నన్ను అందరి ముందు ఇలా లాక్కొచ్చావు, ఇంతలా అవమానించావు, నేను నీకు ఏం అన్యాయం చేశాను అని చెప్పేసి పల్లవి అయితే అంటూ ఉంటుంది అనమాట. ఇక అక్షయ్ అయితే పల్లవి చెప్పిందని నమ్ముతాడనమాట. ఏయ్ నువ్వు ఇక చేసింది చాలు, ఇంత క్రిమినల్ పని చేసి కూడా ఇంకా సిగ్గు లేకుండా ఇక్కడ నిల్చున్నావా, గెట్ అవుట్ అని చెప్పేసి అంటాడనమాట. ఇక పల్లవి అయితే ఇంతలోనే ఎంత జరిగిందంటే అవనికి ఇక్కడ మీకంటే ఎక్కువ అధికారాలు ఉండడమే కారణం బావగారు, కనుక ఇక్కడ ఉంటే తనైనా ఉండాలి లేక మనమైనా ఉండాలి, అది తెలుసుకోండి ముందు అని చెప్పేసి అక్షయ్కి అయితే బాగా ఎక్కిస్తుంది అనమాట. ఇక అవని అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇక పల్లవి అయితే అమ్మయ్య బ్రతికిపోయాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత సీన్లో శ్రీకర్ అయితే ఏదో పని చేసుకుంటూ ఉంటే ఏం చేస్తున్నావు అన్నయ్య అని చెప్పేసి కమల్ అయితే వస్తాడనమాట. కేస్ స్టడీ చేస్తున్నాను రా అని అంటే ముందు నీ భార్యని స్టడీ చేయి అన్నయ్య, ఈ మధ్య చిన్నోదిని కూడా కాస్త ఫైర్ అవుతుంది, నువ్వు గమనించావా అని చెప్పేసి కమల్ అయితే అంటూ ఉంటాడనమాట. అవునరా, ఇంతకుముందు ఆడవాళ్ళు అందరూ బాగుండాలనుకునేవాళ్ళు, ఇప్పుడు అందరూ నా మాట వినాలి అని ఈగోలకు పోతున్నారు, ఏం చేస్తాను చెప్పు అని చెప్పేసి శ్రీకర్ అయితే అంటూ ఉంటాడనమాట. అవునన్నయ్య, అసలు అందరూ ఆడవాళ్ళు మన అవని వదినలా ఉంటే ఎంత బాగుంటుందో అని చెప్పేసి అంటాడనమాట. ఎంతలో ఆపుతారా మీ వదిన భజన అని చెప్పేసి పార్వతి అయితే వస్తుందన్నమాట. అయినా ఇంట్లో ఇన్ని సమస్యలకి అవనీయే కారణం అని తెలిసిన తర్వాత కూడా దాన్ని పొగుడుతారేంటారా మీరు అని చెప్పేసి అంటూ ఉంటుంది. శ్రీకర్ అయితే అవన్నీ మీ అనుమానాలే అమ్మా, నిజాలు కాదని చెప్పేసి అంటాడనమాట. ఎంత శ్రేయ వచ్చి ఏంటి శ్రీ నా గురించేనా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. అవును మన ఇద్దరు ఈడు జోడు బాగుంటుందని నువ్వు చాలా మంచిదనని కమల్ అంటున్నాడు అని చెప్పేసి కవర్ చేస్తూ ఉంటాడనమాట. ఎంతలో అక్షయ్ అయితే పల్లవిని తీసుకుని ఇంటికైతే వస్తాడనమాట. ఇక ఎప్పట్లా సూట్ కేసు విసిరి కొట్టి ఇక తల పట్టుకుని అలా కూర్చుంటాడు. ఏమైందిరా అలా ఉన్నావు, ఇంత త్వరగా ఆఫీస్ నుంచి వచ్చేసావేంటి, పల్లవి నువ్వు కలిసి వచ్చారేంటి అని చెప్పేసి క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉంటుంది అనమాట పార్వతి. ఇక అక్షయ్ అయితే ఏం చెప్పనమ్మా, ఇంతకుముందు ఆఫీస్ అంటే దేవాలయంలో ప్రశాంతంగా అనిపించేది, కానీ అవని వచ్చిన తర్వాత నరకంలో ఉందమ్మా. నాన్న కారణంగా నాకంటే ఎక్కువ పవర్స్ ఉన్నాయని నా మీద పెత్తనం చెలాయిస్తుంది. ఈరోజు అదే అధికారంతో పెద్ద ఫ్రాడ్ చేయాలని చూసిందని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడనమాట. ఇక ఇంతలోనే మా వదిన ఫ్రాడ్ చేసే రకం కాదన్నయ్య, నువ్వు అలా అనుకో అని చెప్పేసి కమల్ శ్రీకర్ ఇద్దరు అయితే అంటాడు.
రేయ్ నోరు మూస్తారా, మీకేం తెలుసని ఇలా వెనకేసుకొస్తున్నారు, ఈరోజు పల్లవిని కూడా బుక్ చేయాలని చూసింది మీకు తెలుసా అని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడనమాట. అసలు ఏమైందో నువ్వైనా చెప్పమ్మా అని చెప్పేసి పల్లవిని అయితే అడుగుతూ ఉంటుంది అనమాట పార్వతి. ఇంకేముందో ఆఫీస్లో జరిగిన స్టోరీ అయితే ఉంటుంది కదా, అది మొత్తం అయితే చెప్తూ ఉంటుంది అనమాట. కంపెనీకి ఏ సంబంధం లేని నన్నే ఇలా పకడ్బందీగా ఇరికించేసింది ఆవని. సమయానికి మా నాన్న వచ్చారు కాబట్టి నేను బయటపడ్డాను, లేకపోతే బావగారు కూడా నన్ను అనుమానించేవాళ్ళు. అయినా అవని ఇంతలా రెచ్చిపోవడానికి మావయ్య కారణం అత్తయ్య. అవనికి అన్ని అధికారాలు ఇచ్చేశారు, బావగారి కంటే అవనికి ఎక్కువ పవర్స్ ఉన్నాయి. వీటితో 2 రోజుల్లోనే ఇంత చేసిందంటే రేపు ఇంకెంత చేస్తుందో అని చెప్పేసి నాకు భయం వేస్తుంది అత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక అక్షయ్ పార్వతి అయితే పల్లవి చెప్పిన దానికి తందాన అంటూ ఉంటారన్నమాట. అయినా బావగారికి ఎలాగైనా న్యాయం జరగాలి అత్తయ్య, మీలాంటి పెద్దవాళ్ళు లేకపోతే ఇంకెవరు ఇది చేయగలరని చెప్పేసి అంటూ ఉంటుంది. దీంతో పార్వతి అవును అవును అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇంకా తర్వాత అవని ఎంతలా రెచ్చిపోతుందన్నమాట. దీనికి మనం ఎలా మాట్లాడుకుంటే జరిగేది ఏం లేదు, ఈ విషయాన్ని ఆయనతోనే తేల్చుకుందాం పదండి అని చెప్పేసి పార్వతి అయితే ఫ్యామిలీ మొత్తాన్ని అయితే తీసుకొని ఇక అవని ఇంటికి అయితే వెళ్ళి రాజేంద్ర ప్రసాద్తో గొడవ పడుతూ ఉంటుంది అనమాట. ఉంటే ఆవిడైనా ఉండాలి లేకపోతే నా కొడుకైనా ఉండాలని చెప్పేసి గొడవ పడుతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.